డ్రాగన్ పడవల పోటీలతో కోనసీమ వైభవం విశ్వవ్యాప్తం కానుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాల్లో భాగంగా రెండవ రోజున డ్రాగన్ పడవల పోటీలను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఆర్డీఓ శ్రీకర్ జెండా ఊపి ప్రారంభించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రేక్షకుల కోలాహల మధ్య పడవల పోటీలు ఉత్సాహంగా మొదలయ్యాయి. కేరళలో సాంప్రదాయంగా జరిగే పడవల పోటీలు మన కోనసీమలో ప్రభుత్వం సైతం నిర్వహించుకోవడం ద్వారా సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. భవిష్యత్తులో కేరళ తరహాలో ఈ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. దీనిలో వాటర్ ఫ్లై బోర్డింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందన్నారు. నిన్న నిర్వహించిన ఈత రంగవల్లుల పోటీలకు గాను ఒకటి, రెండు, మూడు బహుమతులు అందజేయడం జరిగిందన్నారు. ఉభయ రాష్ట్రాల నుంచి విశేషంగా ప్రజలు రావడంతో పాటు పోటీల్లో పాల్గొనడం ఎంతో ఆనందకరమని తెలిపారు.
సంవత్సరాలుగా కూడా ఆత్రేయపురం ఉత్సవ పేరుతో భారీ స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్న దృశ్యాలు మనం విజువల్స్ లో చూడవచ్చు. జనమంతా కూడా జన సముద్రంగా మారిపోయింది. విజువల్స్ లో చూస్తున్నాము, భారీ స్థాయిలో జనమంతా కూడా తరలి వచ్చి పోటీలను తిలకిస్తున్న దృశ్యాలు చూడవచ్చు. ఈ రోజు గారు కోనసీమ జిల్లా ఆత్రేయపురానికి సంబంధించి ఈ ఉత్సవాలను తిలకించేందుకు కూడా పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం వచ్చిన దృశ్యాలను కూడా మనం విజువల్స్ లో చూడవచ్చు. ఇక్కడ
రెడీ అవుతున్నారండి.
మైకాపమనండి బాబు. ఆత్రేయపురం ఉత్సవం పేరుతో సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీని నిన్న ఈ సంబరాలకు సంబంధించి పెద్ద ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు.
ఫోటో దిగారు, ఫోటో అయిపోయింది. ఆ ఫోటో దిగారు.
ఈ మొత్తం సెంట్రల్ డెల్టా ఏదైతే కాలువ ఉందో
జెట్స్కీ మోటార్ బైళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ గా జరిగేట్లాగా ప్రభుత్వం అధీనంలో తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ కొత్తపేట నియోజకవర్గమే కాదు, కోనసీమ అంతా కూడా పర్యాటక హబ్గా ఏర్పడాలని. కోనసీమలో పలు అందాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నది ఏమీ లేదు. ఒక వ్యవసాయం తప్పితే ఏ ఆధారం.
బండారు సత్యానందరావు ఈ పోటీలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత రెండు సంవత్సరాలుగా కూడా నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతానికి ఒక సంక్రాంతి శోభ, ఒక పర్యాటక శోభ తీసుకొచ్చేందుకు కూడా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గత రెండు సంవత్సరాలుగా కూడా కృషి చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము, పెద్ద ఎత్తున క్రీడాకారులు కూడా వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చిన ఆ దృశ్యాలను కూడా మనం విజువల్స్ లో చూడవచ్చు. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు సంక్రాంతి ముందే ఒక సంక్రాంతి శోభను సంతరించుకునే మాకులే చేశారు లేకపోతే మాకులే చేశారు చేసే పడి ఉంటుంది, జనాలను చూపిద్దాం. చేసే జనాలతో జనాలతో
డ్రాగన్ పడవల పోటీల, ఈత పోటీల ఆశ్చర్యపోవడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఈనాడు పెద్ద ఎత్తున ఇంకా నాలుగు రెట్లు పెంచి ఈనాడు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున ఈత పోటీలు జరిగాయి. విజేతలందరికీ కూడా బహుమతులు పద్దెనిమిది ఈవెంట్లకు గాను పద్దెనిమిది ఈవెంట్లకి ఒకటి, రెండు, మూడు స్థానాలకు వివిధ రకాలుగా బహుమతులు అందజేయడం జరిగింది. రంగవల్లులు జరిగాయి. రంగవల్లులు కూడా ఎక్కడో చాలా సుదూర ప్రాంతాల నుంచి వైజాగ్, విజయవాడ లేదా భద్రాచలం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పాల్గొన్నారు కొన్ని వందలాది మంది మహిళలు. వారికి కూడా బహుమతులు అందజేయడం జరిగింది. పాల్గొన్న వారందరూ కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈనాడు డ్రాగన్ పడవల పోటీలు జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నాం. సుమారు ముప్పై జట్లు తలపడుతూ ఉన్నాయి. కేరళ నుంచి, తమిళనాడు నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పాలు పంచుకుంటూ ఉన్నారు. వివిధ జిల్లాల నుంచి వచ్చారు. వారికి మొదటి బహుమతిగా రెండు లక్షల రూపాయలు, రెండవ బహుమతిగా లక్ష రూపాయలు, మూడవ బహుమతిగా యాభై వేల రూపాయలు డ్రాగన్ పడవల పోటీల విజేతలకు అందివ్వబోతా ఉన్నాం. మా యొక్క ఉద్దేశం ఒకటే, ఆత్రేయపురం ఉత్సవం అనే పేరిట సర్ ఆర్థర్ కాటన్ మహాశయుడు కల్పించినటువంటి ఈ నీటిపారుదల వ్యవస్థ ప్రకృతి
మోహన్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విచ్చేసిన వీరవల్లిపాలెం గ్రామ పెద్దలు, మా కుటుంబ సభ్యులు బాబురావు గారికి, బుచ్చిరాజు గారికి, అలాగే సిండేటి సత్యబాబు గారికి, బుజ్జి గారికి, రవి రవణకి, అలాగే ముందున్న క్రీడాకారు క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి అందరూ అనుకున్నట్టుగా టోర్నమెంట్ అయితే నేను కండక్ట్ చేయట్లేదు, కానీ మోహన్ గారి మీద అభి ఉన్న అభిమానంతో ఇవాళ శ్రీరామ్ కానీ, సాయనే కానీ, లేకపోతే క్రాంతానే కానీ, ఇంకా వాళ్ళ టీం అందరూ కూడా ఫోన్ చేసి అన్నం ఇలా పెదనాన్న గారి పేరు మీద టోర్నమెంట్ కండక్ట్ చేస్తామని అడిగితే, మీ వెనకాల నేను ఉంటాను, మీరు ముందుకెళ్ళండి, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఖచ్చితంగా మీ వెనకాల నేను నడిపిస్తానని చెప్పి మాటిచ్చి వాళ్ళ సంక్రాంతి పండుగ బహుశా మూడు రోజులు తర్వాత వచ్చిన ఇవాళ వీరవల్లిపాలెం మాత్రం సంక్రాంతి పండుగ రెండు రోజులు ముందుగానే వచ్చింది ఈ క్రికెట్ టోర్నమెంట్ దీని దీని ద్వారా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇలాగే నాకు వీళ్ళు ఫోన్ చేసి అన్న మన ఊరు నుంచి ఐదు టీంలు వచ్చిన నాకే కొంచెం షాకింగ్ విషయం కింద అనిపించింది. ఎందుకంటే ఒక చిన్న గ్రామంలో ఐదు టీంలు ఉన్నాయంటే మన ఊర్లో ఎంతమంది ప్లేయర్స్ ఉన్నారా అని చెప్పి ఫస్ట్ నేనే కంగారు పడ్డాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవాళ గ్రామ స్థాయి నుంచి ఇదే పేర్ల మీద.